జూబ్లీహిల్స్ బైపోల్స్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి విజయం వరించబోతుందంటూ కూడా ఏదైతే స్మార్ట్ పోల్ సంస్థ వివరాలు వెల్లడించిందో, ఒక అంచనాకు వచ్చిందో, గత పదేళ్లుగా కూడా వాళ్ళ అంచనాలు కరెక్ట్ అవుతూ వస్తున్నాయి. మరి ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్కి సంబంధించి కూడా ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి? ఎవరైతే సంస్థ సంబంధించినటువంటి సతీష్ కావచ్చు, శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, వీరు ఏం చెప్తున్నారు? ఆ స్మార్ట్ పోల్ సంస్థ ఏం చెప్తుందంటే, ఈ బీహార్ ఎలక్షన్స్కి సంబంధించి ఎన్డీఏ కూటమికి చూసుకుంటే నలభై ఆరు పాయింట్ మూడు నాలుగు శాతం, అటు మహాగఠబంధన్కి నలభై ఒకటి పాయింట్ ఒక ఐదు మూడు శాతం అనుకుంటా, నలభై ఒకటి పాయింట్ ఐదు మూడు శాతం. అలానే ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక పార్టీ జన్సురాజ్ పార్టీ, సో దీనికి ఒక ఏడు శాతం పైగా, ఇతరులకు ఒక రెండు శాతం, సో ఇంచుమించుగా రెండు నాలుగు శాతం, ఇతరులకు ఒక నాలుగు శాతం. ఓవరాల్గా ఇది అంచనా. అంటే ఈసారి కూడా ఎన్డీఏ కూటమిని విజయం వరించబోతుంది. కానీ ఇక్కడ మనం డిఫరెన్స్ చూసుకుంటే కనుక ఎన్డీఏ కూటమికి దాదాపు ఒక నలభై నలభై ఆరు శాతం, ఇంచుమించు నలభై ఏడు దగ్గరగా నలభై ఆరు శాతం పైగా ఉంది. సో మహాగఠబంధన్కి చూసుకుంటే నలభై ఒక్క శాతం, అంటే డిఫరెన్స్ ఒక ఐదు శాతం ఉంది. సో ఐదు శాతంతో కూడా ప్రజలు ఇటు ఎన్డీఏ కూటమి వాళ్ళకి విజయం చేకూర్చే విధంగా ఓటింగ్ జరిగింది అని. అయితే ఈ ఎగ్జిట్ పోల్స్ని ఎలా అంచనా వేస్తారంటే, ప్రతి నియోజకవర్గంలో ఎవరైతే ఓటింగ్ వేసే వాళ్ళు ఉంటారో ఒక పది మంది దగ్గర నుంచి శాంపిల్ సేకరించి దాదాపు ఓవరాల్గా ఒక నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు ఏడు వందల మంది నుంచి కూడా పూర్తి నియోజకవర్గంలో శాంపిల్స్ తీసుకుని కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ని అంచనా వేస్తారు. ఏదేమైనా బీహార్లో ఈసారి మళ్ళీ ఎన్డీఏ కూటమి రాబోతుందనేది వారి అంచనా. మరి పరిణామాలు ఎలా ఉంటాయో వేచి చూద్దాం.